హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు కొంచెం టమాటా మొక్కలన్నీ అయిపోయాయి కదండి, అవన్నీ కంపోస్ట్లో వేసుకుందాం. అలా చెరుకు ఇవన్నీ ఉన్నాయి, మనం కంపోస్ట్ రెడీ చేసుకుందాము. ఈ టమాటా మొక్క గార్డెన్ అంతా తుడిచేసి కవర్లో వేసానండి. కవర్ పని అయిపోయింది, కానీ టమాటాలు పూత వస్తుంది, కాయలు అంత వస్తాయి రావో తెలియదు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చూడాలి. లేకపోతే ఇలా వేర్లు డిస్టర్బ్ చేయకుండా వేరే కుండీలు అన్నీ వేసేద్దాము. ఎలాగైనా పర్వాలేదు, బ్రతికినా పర్వాలేదు, మనకి కాయలు వచ్చినా పర్వాలేదు. ఇప్పుడైతే గ్రో బ్యాగ్ ఉంది కదా, గ్రో బ్యాగ్లో రెడీ చేసుకుందామండి. చూడండి ఎంత నల్లగా రెడీ అయిందో మట్టి. ఇందులోని ఏదో మొక్కలు కూడా వేసానండి. ఇంకో మొత్తం గార్డెన్ అంతా తుడిచిందే, చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ గ్రో బ్యాగ్లో వేసుకుందాము. మనం గ్రో బ్యాగ్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసాం కదా, చాలా మట్టుకు అయిపోయి ఒక రెండు అయితే ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు వరకు కొంచెం అయితే మట్టి వేద్దాం ఫస్ట్. ఆల్రెడీ కంపోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి మనకి ఇంకా వేసుకోవచ్చు, మొక్క కూడా వెంటనే వేసుకోవచ్చు అండి. ఇవి కూడా ఎండిపోయాయి కదా టమాటా మొక్కలన్నీ, ఇలా అంటే ఇరిగిపోతూ ఇరిగిపోతున్నాయి. ఇదివరకు అలా వేసినవి ఇవన్నీ.
ఆ కవర్లో మట్టి వంపాం కదండి, ఈ కవర్కి అయితే ఇంకా చూడండి ఇంకా ఎంత ఉంది, ఇంకో కుండీకి రెడీ చేసుకోవచ్చు. ఇంకా కిచెన్ వేస్ట్ ఏమి వేయలేదు, ఇందులో ఎండు ఆకులే వేసాను. ఇందులో పాదులు ఏవో ఒకటి పెడదాము. ఆ టైంకి ఏది దొరికితే అది పెట్టేస్తాను నేను. బెండ మొక్కలు ఇలా గుచ్చుకుంది. అంతే అండి. నేను స్టాండ్ చూసుకోవాలి, ఇంకెక్కడ పెట్టేద్దాం. కొంచెం నీళ్ళు అలా చిలకరించామనుకోండి రోజును కంపోస్ట్ ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇది లిక్విడ్ అండి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, టీ టీ గిన్నె కడిగిన నీళ్ళు, పాలు గిన్నె కడిగిన నీళ్ళు మొత్తం అన్నీ వేస్తానండి ఇందులోనే. అలాగే వేట చూసారా, బియ్యం పాడైపోయండి, డబ్బాలో చూసుకోలేదు, నీళ్ళు పడిపోయి గంజి పడిపోయింది, గంజి పడిపోయి పాడైపోయి ఇవి కూడా నానబెట్టేసాను. అలాగే కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ కూడా మొత్తం అన్నీ నా మురగబెట్టానండి. ఇదంతా మంచి ఫెర్టిలైజర్ తయారైంది మన మొక్కలకి. పిల్లలకి ఆ హార్లిక్స్ ఎలాగ ఇస్తామో ఇది కూడా మన మొక్కలకి ఇలా ఇచ్చుకోవాలండి. వారానికి రెండు మూడు సార్లు ఇచ్చుకోవాలి. ఈ చెత్త మళ్ళీ ఉంచుకుంటానండి, ఇంకో రెండు రోజులు మురగబెడతాను. రెండు చెంబులు అయితే వేసాను. అలాగే దోసల పిండి కూడా వేస్తానండి. దోసల పిండి మిగిలిపోయింది ఇంట్లోది, అది కూడా వేసాను. ఫిల్టర్ చేయకపోతే మొత్తం అంతా పడిపోతుంది వేస్ట్.
ఇది రొయ్యి పట్టు అండి. మనం లిక్విడ్ తయారు చేసుకుంటాం కదా బెల్లం వేసి, ఈ రొయ్యి పట్టు బెల్లం వేసి రెడీ చేశాను. ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాను. పూత కాపు బాగా వస్తుందండి ఈ రొయ్యి పట్టు వేస్తే. ఇప్పుడు మొక్కలన్నిటికీ ఇచ్చేసుకుందాము. ఇంతలా చేస్తేనే కుండీల్లో బాగా పెరుగుతాయండి మొక్కలు. మనకు నేల మీద ఉన్నవనుకోండి వాటంతట అవే తెచ్చేసుకుంటాయి ఫుడ్. మన కుండీల్లో మొక్కలు కదా, అది ఆర్గానిక్గా వెళ్తున్నాం కాబట్టి ఇలా ఇచ్చుకుంటూ ఉండాలి. ఇంట్లో బెండ మొక్క వేసాను. వారానికి రెండు మూడు సార్లు ఇచ్చుకోవాలండి ఇవి. ఇది దోసపోదండి, బెండకాయ మొక్క ఇది. ఇది బీరకాయ. ఇందులో అయితే తోటకూర కట్ చేసుకున్నాం కదా మనం, చాలా ఎక్కువ వచ్చింది. మన అంజూర మొక్క కూడా ఇచ్చేద్దాము. ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో ఉంది కదా బెండకాయ మొక్క, దీనికి కూడా ఇచ్చేద్దామండి. ఎప్పుడు ఇడ్లీ కుక్కర్లో వంకాయ మొక్క వేసేదాన్ని, ఈసారి బెండకాయ మొక్క వేసాను. చూద్దాం ఎలా వస్తుంది. టవర్ కుండీలో మొక్క వేయాలండి, ఏదో ఒకటి వంగ మొక్క వేస్తాను. మర్చిపోయినా, ఆ లిక్విడ్లోని కలబంద కూడా మిక్సీలో వేసానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి ఆ ముద్ద కూడా వేసాను. కలబంద కూడా యూజ్ అవుతుంది మన మొక్కలకి. ఈ గ్రో బ్యాగులు చాలా బాగున్నాయండి, మొక్కలు హెల్తీగా పెరుగుతున్నాయి. కుండి సైజు పెద్దది ఉండడం వల్ల. ఈ నిమ్మ నిమ్మ మొక్క చూడండి, ఇది బాగా చిగురు పెట్టుకొని వస్తుందండి. పూత ఎప్పుడు వస్తుందో తెలీదు, చూడాలి. మొన్న ఇది గ్రౌండ్ నట్ మస్టర్డ్ కేక్ ఇచ్చాను, చిగురు పెట్టుకొస్తుంది బాగానే. పూత ఎప్పుడు వస్తుందో చూడాలి, దీనికి కూడా ఇచ్చేసుకుందాం. చెరుకు నిమ్మ మొక్క ఉంది ఇంట్లోనే, అందుకే దీనికి బలం సరిపోలేనట్టుంది. వర్షాకాలం వస్తే సపరేట్ చేసేస్తానండి, వేరు వేరే కుండీలు వేసుకుందాము.
ఈ సైజు కుండీలు హండ్రెడ్ రూపీస్ టబ్బులు అయితే భలే ఉంటాయండి. ఉన్న రెండు పాదులన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ మల్బరీ మొక్క కూడా వేస్తాను. మల్బరీ నా మల్బరీ ఏంటంటే నెమటోడ్స్ దెబ్బ తినేసి అసలు కాయలు ఎక్కువ కాయదండి, ఒకటి రెండే కాస్తుంది. ఇక్కడ స్వీట్ లైమ్ మొక్క ఉంది కదండి, దీనికి కూడా ఇచ్చుకుందాము. ఎండకి ఇలాంటి కూలింగ్ అన్నీ ఇచ్చుకుంటే మొక్కలు బాగుంటాయి. ఇక్కడ బీరపాదు, బీరపాదులు ఎక్కువ ఉన్నాయండి. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవాలి. ఈ టబ్లో అయితే, ఈ ట్రేలో అయితే రెండు పెట్టానండి బీరపాదులు, చాలా బాగా వస్తాయి. రెండు బీరపాదులు పెట్టాను, చూడాలి. ఇదైతే కింద నుండే పూత వచ్చేస్తుంది. ఉదయం తీస్తాను కింద ఆకులన్నీ, కింద కింద ఆకులు మొక్కలు నేలకి అంటుకోకుండా ఆకులు తీసుకోవాలండి, ఎందుకంటే పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంక ఇందులోని వాటర్ మిలన్ పాదు ఉండేది కదా, తీస్తాను. ఇందులో కాకరపాదు వస్తుంది, అందుకని కాకరపాదు ఉంచుదామనేసి. ఇక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది కదండి, ఇందులో కూడా వేసేద్దాము. బాగా చిగురు పెట్టుకొస్తుంది డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇప్పుడే కా కాపు వస్తుంది బాగానే, ఇప్పుడే మంచిగా చిగురు పెట్టుకొస్తుంది. ఇది మొక్క వేసి చిన్న కొమ్మ తెచ్చి వేసాను, ఇలా ఈ కొమ్మ తెచ్చి వేసాను. ఒక ఆరు నెలలు అవుతుంది మొక్క వేసి. కాయలు ఎప్పటికి వస్తుందనే తెలియదు. ఈ జంట అయితే తీసేస్తానండి, వేరే దగ్గర ఇంకో మొక్క వేసుకుందామని ఉంచాను. ఇక్కడ చుక్కమల్లికి కూడా వేద్దామండి. ఇవి పువ్వులు కూడా రెడ్గా వస్తాయి, చాలా బాగుంటాయి అందంగా.
ఈ బీరపాదు కూడా పూత వస్తుందండి ఫుల్గానే, పూత మీద ఉంది. ఇదిగో ఇవన్నీ పూలే పిందెలు. సైజు కాయ సైజు తగ్గిపోయింది ఈసారి. చూసారా, ఆకు ఒకటి వస్తుంది పిందె. Water melon. Okay అండి, మనం కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా, దానికి కూడా కొంచెం ఇచ్చుకుందాము. కంపోస్ట్ రెడీ చేసాం కదా అని అలా వదిలేకూడదు, నీళ్ళు వేసామనుకోండి ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఆకులన్నీ మట్టిలో కలడానికి ఎలాగైనా టైం పడుతుంది. మనం అన్నీ ఎండాకులు ఇచ్చుకున్నాం కాబట్టి ఏదో ఒక మొక్క వేసేస్తానండి. ఇప్పుడు బీరపాదు వేసేద్దామా? అందులో రెండు ఉన్నాయి జస్ట్. వాటరింగ్ కంపోస్ట్ అలాగైతే అయిందండి. చూసారు కదా, లిక్విడ్ మంచిగా పనిచేస్తుంది. ఆ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుంది, నేను ఎప్పటికప్పుడు వాడుతూ ఉంటాను. అలాగే మనం కంపోస్ట్ కూడా రెడీ చేస్తాం కదా, గ్రో బ్యాగ్. ఇంకా ఉన్నాయండి మొక్కలు, రెడీ చేసుకుంటాను నేను. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకనేసి ఎండ్ చేస్తున్నాము. ఓకే అండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.